నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడస్త్రీ బండి Toyota Etios V D two thousand fifteen October manufacturing, October registration, first owner, ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది. ముంగటి బంపర్, వెనక బంపర్ పెయింట్ అయింది. లెఫ్ట్ సైడ్ డోర్కు చిన్న డెంట్లు ఉన్నాయి. రైట్ సైడ్ డోర్ ఒకటి పెయింట్ అయింది. సిల్వర్ కలర్ బండ్ల ఏ పీసు రిప్లేస్ కాలే. ఒక లక్ష ఎనిమిది వేలు, జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. హర్యా ఢిల్లీ, సారీ, నేను హర్యానా ఢిల్లీ మర్చిపోయినా, ఢిల్లీలో అమ్మకానికి ఉంది.
ఢిల్లీ.
ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇందులో జీడీ ఉంటుంది, వీడీ ఉంటుంది, విఎక్స్డి ఉంటుంది. ఇది ఫిఫ్టీన్లో వీడీ వచ్చింది, తర్వాత సెవెంటీన్ ఎయిటీన్లో విఎక్స్డి వచ్చినట్టుంది. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, దానికి కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి పంపిస్తా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఈ బండి నేను నిన్న మన తెలిసిన వాళ్ళకు లాస్ట్ టైం కుమ్మరోళ్ళు కడప జిల్లా, కడప జిల్లా అయితే ఆ సార్ హైదరాబాద్లో ఎందులో గవర్నమెంట్ ఎంప్లాయ్ జాబ్ చేస్తాడు. పెట్రోల్ బండి ఇప్పించిన. మళ్ళీ బాబాయ్కి సేమ్ డీజిల్ బండి కావాలంటే అతనిది ఒంగోలు, ప్రకాశం జిల్లా. అతనికి వీడికి వచ్చి నేను బండి ఫొటోస్ పంపించిన, బండి నచ్చింది. పొద్దున రేటు కూడా మాట్లాడుకున్నాడు. డెలివరీ తోటి మనం జగిత్యాల వరకు బండి ఇచ్చే రేటు తోటి వాళ్ళకి ఇంత అమౌంట్ అంటే సరే అని ఒక పదివేలు టోకెన్ అమౌంట్ పంపించిండు. నేను వాళ్ళకి పదివేలు ఇచ్చిన, బండి తీసుకుపోయి ఆయిల్ చేంజ్ చేయించిన, air filter, A C filter, alignment balancing సరిగా లేకుంటే అది కూడా చేయించిన. తీరా అంత అయిపోయినాక వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ పెట్టినాక ఒక జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు, అన్న బండి మా బాబాయ్ దగ్గర అమౌంట్ వెళ్తలేవు, మరి ఎవరికన్నా అమ్మేసే అన్నాడు. మరి వీలైతే ఒక రూపాయి రిటర్న్ ఇయ్యడు. ఇప్పుడు ఏవైతే నేను ఎక్స్ట్రా బండికి చేయించిన ఆ పైసలు కూడా రావుతాము అద్దంటే ఇచ్చి పెట్టుకున్నాడు అంటే, మరి మీరు ఎట్లా వీడియో చేస్తారు కన్నా ఒక వీడియో వేయరి, ఒకవేళ వాళ్ళ కస్టమర్ దొరికితే మనం పదివేలు ఆయనకు అదైనా మీ పైసలన్నా మీకు వెళ్తాయి కదా అనే ఉద్దేశంలో అంటే మళ్ళీ సరే అని వీడియో చేస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంజన్ గేర్ బాక్స్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. లక్ష పదివేలు జెన్యున్ రీడింగ్. రెండు వేల పదిహేను October manufacturing, October registration, first owner, Toyota Etios V D diesel బండి. ఒకసారి బండి మొత్తం చూసి నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్ మొత్తం. అడ్డపట్టికి ఎక్కడ పానబెట్టలేరు. రేట్ ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఏసీ చూసుకోరి, genuine. Left side apron genuine. బానట్కి ఇప్పటివరకు పానబెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron original, right side chassis original. ఇగో ఫెండర్లకు కూడా ఎక్కడ పానబెట్టలేదు సార్. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇగో గేర్ బాక్స్ కూడా చూసుకోరి, మీకు క్లియర్ కనబడుతుంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానట్ వేసేద్దాం.
బండికి లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్నగా డెంట్లు ఉన్నాయి. ఇంటీరియర్లో ఈ బండికి ఇగో ఇక్కడ చిన్నగా డెంట్ పడ్డది సార్. ఈ బండికి ఇంటీరియర్ ఇది ఏదైతే రెగ్జిన్ ఉంటుందో ఇది డ్యామేజ్ అయితే కస్టమర్ వేయించుకున్నాడు. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారింది అంతే. అన్నీ పదిహేను గ్లాసులే ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ వైట్ డాష్ బోర్డ్ ఉంది. ఇలా జీడీ అయితే బ్లాక్ డాష్ బోర్డ్ వస్తుంది. ఈ బండి ఇంజన్ ఆయిల్ తింటుంది సార్. ఇప్పుడు ఆయిల్ చేంజ్ చేయించిన కాబట్టి మళ్ళీ మనం పదిహేను వందల కిలోమీటర్ ప్రయాణం చేస్తే ఈజీగా అర అర లీటర్ నుంచి లీటర్ వరకు ఇంజన్ ఆయిల్ తింటుంది. డిక్కీలో పట్టుకో. ఈ బంపర్ పెయింట్ అయింది సార్. ఇక క్లియర్గా మీకు పెయింట్ కూడా కనబడుతుంది. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్. ఇప్పటివరకు డిక్కీ డోర్కు పాన పెట్టలే. ఇగో రెండు వేల పదిహేను డిక్కీ గ్లాసు. ఇగో డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. టైర్ పంక్చర్ ఉండే, టైర్ పంక్చర్ కూడా వేయించిన. దబ్బన పేమెంట్ అయిపోతే డ్రైవర్ని మాట్లాడి పంపిద్దామని. అంత అయిపోయినాక మావాడు పేమెంట్ అంత అయినాక అద్ద అద్దన్నాడు. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే ఒక లక్ష ఎనిమిది వేలు genuine reading sir. Manual transmission, చాబీ start ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆ నార్మల్ ఏసీ, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష ఎనిమిది వేల ఒక వంద ముప్పై ఏడు తిరిగింది, జెన్యున్ రీడింగ్. కస్టమర్ ధర నాలుగు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.